అందరికీ నమస్కారం. సారీ లేట్ అయిపోయింది. వాస్తవానికి నేను ఈ సబ్జెక్ట్ మీద వినడానికి వచ్చిన, బాబురావు సార్ వెళ్ళిపోయారు, టైం చాలా తక్కువ ఉంది. ముందు ఈ సబ్జెక్ట్ మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేసిన మా తెలంగాణ క్రాంతిదళ అధ్యక్షులు అధ్యక్షులు పృథ్వీరాజ్ గారికి, మా రంజిత్, మా పాషం యాదగిరి సారు, తులోమక్క గారికి, లండన్ నుంచి రాత్రి నాకు కాల్ చేసిన సుభాష్ మంత్రి. అయితే ఇప్పుడు ఫార్మాలిటీస్ పక్కకు పెట్టి ఎందుకు ఈ సమస్య డిస్కస్ చేయాలి అంటే, ప్రధానంగా ఈ katepalliలో పెట్టిన టైర్ల రీసైక్లింగ్ అనేది ఎంత ప్రమాదకరం అనేది జస్ట్ మీరు ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు ఆ గూగుల్లో కొట్టండి, ఈ టైర్ల రీసైక్లింగ్ ఇండస్ట్రీస్ వల్ల ఎన్ని రకాల వ్యాధులు వస్తాయని తెలిస్తే, క్యాన్సర్లు, blood cancer, bladder cancer, leukaemia, ఊపిరితిత్తుల క్యాన్సర్. క్యాన్సర్లే కాకుండా ఇంకా ఎలాంటి రకాల వ్యాధులు వస్తాయని చూస్తే, టైం తక్కువ ఉంది కాబట్టి మనం ఎక్కువ డిస్కస్ చేయట్లేదు ఇండెప్త్ గా. రెస్పిరేటరీ డిసీజ్ అంటే ఊపిరితిత్తులు, శ్వాసకోశ వ్యాధులు, chronic respiratory conditions, acute irritation, particulate matter, skin diseases, allergic contact dermatitis అంటే చర్మ వ్యాధులు, కంటి వ్యాధులు, ఊపిరితిత్తు వ్యాధులు. ఇవి మూడు తరాలను మింగేస్తుంది. పుట్టబోయే బిడ్డలని తల్లి గర్భంలో ఉన్న పిండం, అండం కూడా ఖరాబ్ అవుతుంది. ఇది మనకేమో నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పినాం. మన katepalli గ్రామంలో ఉన్న నీళ్లు పొల్యూట్ అయినాయి, గాలి పొల్యూషన్ అయింది, పాడి పంటలు పొల్యూషన్ అవుతున్నాయి, మొత్తం వాతావరణం ఇది అక్క ఒక మూడు ఊర్లకే కాదు. ఇప్పుడు సైంటిఫిక్ గా చదివితే మీరు ఎవరన్నా ఈ వీడియో చూసేవాళ్ళు కానీ మీ గ్రామస్తులు ఒకసారి రీసెర్చ్ చేయండి, జస్ట్ బేసిక్ ఏఐ తోటే తెలుస్తుంది. ఇది ఎన్నో రకాల వ్యాధులకు దారితీస్తుంది. చాలా రకాల, దాదాపు వంద రకాల జబ్బులు ఉన్నాయి. ఇవన్నీ చెప్పలేను నేను ఇప్పుడు. చాలా దేశాల్లో ఈ ఈ టైర్ల రీసైక్లింగ్ factory ని బ్యాన్ చేసిర్రు. ఈవెన్ పేద దేశాల్లో కూడా పెట్టనీయట్లే. ఎక్కడో ఆ శ్రీజ ఇండస్ట్రీస్, వీడు ఎవడు, హిమ్మత్ జైన్ ఎవడు, చేతన్ ప్రకాష్ జైన్ ఎవడు, వీడికి katepalliకి ఉన్న ఏంది? భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? ఈ భూమి, ఈ నేల ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు గ్రామంలో పంచాయతీరాజ్ యాక్ట్ తర్వాత డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ అనేది చాలా కీలకమైంది. ఆ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగాలన్నా ఆ గ్రామ ప్రజల సమ్మతితోటి జరగాలి. అది రాజ్యాంగం యొక్క స్ఫూర్తి. మరి గ్రామ ప్రజల సమ్మతి లేకుండా, గ్రామ ప్రజల అనుమతి లేకుండా ఏ విధంగా రెండు ఇండస్ట్రీస్ వచ్చినాయి? పర్మిషన్లు లేవు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చెప్తుంది? ఇలాంటి విష రసాయన ఇండస్ట్రీస్ ఎక్కడ పెట్టాలన్నా కూడా ఇండస్ట్రియల్ ఏరియాల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని పెట్టాలి. మరి factory పెట్టినోడు వాడు పెట్టిన పెట్టుబడి ఆరు నెలలు వన్ ఇయర్ లోనే తీసుకొని పోతే అవసరం అయితే నాకు ఆరు నెలలు టైం ఇవ్వమని అంటున్నాడట. అంటే ఆరు నెలల్లో వాడు పెట్టిన పెట్టుబడి తీసుకుంటాడు, లాభం తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ ఇది ఆరు వందల సంవత్సరాల పొల్యూషన్ చేస్తుంది. ఆ భూమిలో రసాయనాలు. నేను అంబర్పేటలో ఇల్లు కొనుక్కున్నా, తిరుమల నగర్ లో, ఫస్ట్ హైదరాబాద్ వచ్చిన కొత్తలో. తిరుమల నగర్ లో ఎప్పుడో డెబ్బై ఏళ్ల క్రితం నిజాం కాలంలో ఒక కెమికల్ ఇండస్ట్రీస్ ఉండేదట అంబర్పేటలో, ఆ మూసీ నది పక్కన. డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఆ భూమిలో ఉన్న పొల్యూషన్ మేము కొనుక్కున్న అపార్ట్మెంట్ లో గ్రౌండ్ వాటర్ లో వాటర్ వచ్చేది.
అంటే డెబ్బై సంవత్సరాల క్రితం మూసేసిన కెమికల్ ఇండస్ట్రీ కూడా భూమిని కలుషితం చేసింది, గ్రౌండ్ వాటర్ ని కలుషితం చేసింది, పాతాళంలో ఉన్న నీళ్లను కూడా కలుషితం చేసింది. మరి ఇప్పుడు factory కలుషితాల వల్ల నీళ్లు, గాలి, నేల, మీరు తినే జామకాయ కావచ్చు, పంట పండించిన వరి పంట కావచ్చు, పీల్చే గాలి కావచ్చు, మీరు తినే చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, అన్ని రకాలుగా పొల్యూషన్. ఇది డైరెక్ట్ గా సైంటిఫిక్ అప్రోచ్ చేయకుండా ఎంఆర్ఓ, ఎంపీడీఓ, కలెక్టరు, ఐపీఎస్ ఈ నలుగురు సబ్జెక్ట్ ప్రిపేర్ అయినప్పుడు వాళ్ళ సిలబస్ లో ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అని ఒక సపరేట్ చాప్టర్ ఉంటది. మరి ఎంఆర్ఓ ఎన్విరాన్మెంట్ స్టడీస్ చదవలేదా, ఎంపీడీఓ చదవలేదా, కలెక్టర్ చదవలేదా, ఐఏఎస్ ఐపీఎస్ చదవలేదా? వీళ్ళందరినీ ఫస్ట్ జైలుకి పంపించాలి రాజ్యాంగం ప్రకారం. అక్కడ ఉన్న కలెక్టర్ ఫస్ట్ ముద్దాయి, ఎంఆర్ఓ ముద్దాయి, ఎంపీడీఓ ముద్దాయి. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్యేలు, బీర్ల ఐలయ్య పేరు వినపడుతుంది, ఆ ప్రకాష్ గౌడ్ పేరు వినపడుతుంది. మరి ఎమ్మెల్యేలు ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ప్రజాప్రతినిధులు ఈ ఎమ్మెల్యేలు మన katepalli, katepalli చుట్టూ ఉన్న మూడు గ్రామాలని, ఆ చుట్టుపక్కల ఉన్న మండలాలని కలుషితం చేస్తున్నారంటే వీళ్ళు ఎమ్మెల్యేలా లేకపోతే మార్వాడీలు ఇచ్చిన డబ్బుల కోసం ఆశపడ్డ మాఫియానా ఆలోచించుకోవాలి. ఈ ఉసురు ఎట్లా తగులుతుంది అంటే బీర్ల ఐలయ్య మనవడుకో, ప్రకాష్ గౌడ్ మనవ మనవడుకో కూడా తగులుతుంది. వాళ్ళకు కూడా తెలవట్లే, ఎవడో మార్వాడో డబ్బులు ఇచ్చిండు, మేము డబ్బులు తీసుకున్నామంటారు. మొత్తం పంచభూతాలని పగబడుతున్నాడు ఈ మార్వాడి వాడు ఇక్కడ, హిమ్మత్ జైన్ అనేటోడు. అదేవిధంగా మైతేయి ఇండస్ట్రీస్ మహేష్ గౌడ్ అట, ఈయన ఎవరంటే ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యే యొక్క నెఫ్యూ అట. అరే మీకేమన్నా, నేను ఒకటే సింపుల్ క్వశ్చన్, ఈ ఎమ్మెల్యేలు ఎంఆర్ఓ ఎంపీడీఓ పర్మిషన్లు ఇచ్చారు కదా, వీళ్ళందరినీ ఒక పది రోజులు అక్కడ ఉండమనండి. ఆ హిమ్మత్ జైన్ వాడు, ఆ ప్రకాష్ జైన్ అనే కుటుంబం అక్కడే ఉండాలా. వాళ్ళు పెట్టుకున్నారు ఎక్కడో గుజరాత్ లోనో రాజస్థాన్ లో నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకున్నారు కదా, వాళ్ళ కుటుంబ సభ్యులంతా వచ్చి అక్కడే ఉండాలా. ఉండగలరా వాళ్ళు? అంటే పొల్యూషన్ మనకి, రోగాలు మనకి, విష రసాయనాలు మనకి, డబ్బులేమో వాళ్ళకి. మనం ప్రశ్నిస్తే కాసులు వాడికి, కేసులు మనకి. ఇది ఖచ్చితంగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, పంచాయతీరాజ్ చట్టానికి విరుద్ధం. భూమిపుత్రులని పాతాళంలో తొక్కే ఈ ఇండస్ట్రీస్ ని ఖచ్చితంగా katepalli ప్రజలనే కాదు కాటేసేది. యాదగిరి గుట్ట నరసింహస్వామి ఉంది కదా, అక్కడికి పోయే ప్రసాదం కూడా మీ ఊరు నుంచి పోతుంది. అక్కడికి పోయే పాలు ఎక్కడికైనా పోతాయి, చేపలు ఎక్కడికైనా పోతాయి, కోళ్ళు ఎక్కడికైనా పోతాయి. మొత్తం ఆ చుట్టుపక్కల జిల్లాలో ఉన్న ప్రజల ఆ ఆహారాన్ని, ఆరోగ్యాన్ని కలుషితం చేసింది. కాబట్టి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా పృథ్వీరాజ్ అన్న గారికి, అన్న మనం ఎట్లయితే మార్వాడీల దమనకాండకి వ్యతిరేకంగా ఉద్యమం స్టార్ట్ చేసినామో, ఈ katepalli అనేది మొత్తం ప్రపంచానికి ఎగ్జాంపుల్ కావాలి. ఇట్లాంటి ఈ టైర్ల రీసైక్లింగ్ ఫ్యాక్టరీలు పెట్టడం, ఇలా చాలా కంపెనీలు వస్తున్నాయి. katepalli లో ఫ్యాక్టరీలో ఆ మేనేజ్మెంట్ ఉంటుందా లేకపోతే factory ఉంటుందా తేల్చుకోవాల్సిందే. మేము ఖచ్చితంగా దీన్ని తెలంగాణ సమాజం మీకు అండగా ఉంటది. మీరు అక్కడ గట్టిగా పోరాడితే దేశం ప్రపంచం మొత్తం మీ వైపు చూస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి ఇండస్ట్రీస్ భారతదేశంలోకి, ముఖ్యంగా ఇట్లా రాజకీయ నాయకులు డబ్బులు తీసుకొని తెలంగాణలో చాలా ఇట్లాంటి రకరకాల విషరసాయన ఇండస్ట్రీస్ దాదాపు మూడు వందలకు పైగా తెలంగాణ పల్లెల్లోకి వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని తిప్పికొడదాం. దీనికి సపోర్ట్ చేస్తున్న మేధావులు, రచయితలు, కవులు, కళాకారులు, మా తెలంగాణ క్రాంతిదళ్ మీకు అండగా ఉంటది. ఎట్లయితే అట్లయింది, ఈ katepalliలో ఇండస్ట్రీస్ ని బొంద పెడదామా, మనం ఆ బొందలో పడదామా? కాసులేమో వాళ్ళకి, ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళు మరి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ మనవళ్ళకి కూడా ఉసురు తగులుతుంది. ఇమీడియట్ గా factory తీసేయకపోతే ఆ factory ని అవసరమైతే కాల్ చేయడానికి కూడా తెలంగాణ ప్రజలు తిరగబడతారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలంటే మా ఊర్లు, మా వాతావరణం, మా గాలి, మా పంటలు, మా మా ఫ్యూచర్ లో పుట్టబోయే బిడ్డల్ని కూడా కలుషితం చేస్తున్నారు. దాదాపు నూట ఎనిమిది రకాల జబ్బులు వస్తున్నాయి. సైంటిఫిక్ రీసెర్చ్, నేను చెప్పేది కాదు. కాబట్టి దయచేసి ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి, ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు విత్ ఇన్ త్రీ మంత్స్ లో factory అక్కడ లేకపోతే ఆ factory ని మేమే తగలబెడతాం. అది ఎంతకైతే అంతకైతే చూసుకుందాం. ఇక జై తెలంగాణ, జై క్రాంతిదళ్.